వెల్కమ్ టు వైఎన్సి న్యూస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ తో సౌదీలో నరకం చూస్తున్న సరేల వీరేంద్ర కుమార్ కుటుంబ సభ్యులతో కొత్తపేట ఆర్డీఓ సత్యనారాయణ మాట్లాడి భరోసానిచ్చారు పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం ఇస్కపోడి గ్రామ వాస్తవ్యులైన సరళ వీరేంద్ర కుమార్ తండ్రి సత్యరాజు ఒక ఏజెంట్ను నమ్మి ఖతార్ దేశంలో వంట పని కోసం అని వాళ్ళగా సౌదీ అరేబియాలో ఒండల దగ్గర కాపరగా నియమించారని అక్కడ ఎండధాటికి తను చనిపోయేలా ఉన్నానని నిన్న ఒక సెల్ఫీ వీడియో పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశాల మేరకు కొత్తపట రెవెన్యూ డివిజన్ల అధికారి సత్యనారాయణ ఇస్కపోడిలోని బాధితుని ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధితుని ఇండియన్ ఎంబసిడీ ద్వారా స్వదేశానికి తీసుకొస్తామని వారి తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు అంబాజీపేట మండలం విశ్వగూడి గ్రామానికి సంబంధించిన సరే వీరేంద్ర కుమార్ తండ్రి సత్యరాజు మనవారు వారు ఈ నెల పదవ తారీఖున ఖతార్ వెళ్ళడం జరిగింది ఖతారు కంట్రీకి గల్ఫ్ కంట్రీకి ఆ ఇక్కడి నుంచి కుక్కు పని నిమిత్తం ఒక సేట్ ఇంట్లో వంట చేయడం నిమిత్తం ఇంట్లో పనుల నిమిత్తం అని చెప్పేసి పంపిస్తున్నారని చెప్పేసి నమ్మి ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఏజెంట్ ద్వారా హైదరాబాద్లో ఉన్న ఏజెంట్ ద్వారా వారి నుంచి వెళ్ళడం జరిగింది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని ఖతార్ నుంచి సౌదీ అరేబియాలో ఉన్న ఒక ఎడారి ప్రాంతంలో ఒంట్లకు ఒంట్లకి కాపులను నిమిత్తం పెట్టారని చెప్పేసి అక్కడ తినడానికి తిండి కానీ తాగడానికి మంచినీళ్ళు కూడా లేవని చెప్పేసి తను బాధన వ్యక్తం చేస్తూ వీడియో ద్వారా వైరల్ చేయడం జరిగింది దాన్నే అన్ని న్యూస్ ఛానల్స్లో కానీ అన్ని వార్తాపత్రికల్లో కూడా రావడం జరిగింది దాని మేరకు విచారణ నిమిత్తం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల నిమిత్తం ఈరోజు ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది వారి తండ్రి గారిని విచార వివరణ కోరగా తండ్రి తండ్రి సత్యరాజ్ గారు చెప్పిన దాని ప్రకారం మనకి ఇద్దరు కుమారులు అందులో పెద్ద కుమారుడు వీరేంద్ర కుమారు గ్రామంలో వ్యవసాయ పనులు చేసుకుని జీవించేవాడు అతను ఒక గతంలో ఇక్కడి నుంచి ఈ గ్రామంలో ద్వారా తెలిసిన ఒక ఒక గతంలో కోవైట్ సౌదీ వెళ్ళిన ఒక మహిళ ద్వారా తెలుసుకుని ఒక ఏజెంట్ని అప్రోచ్ అయ్యి అక్కడ పనుల నిమిత్తం అంటే ఒక కుటుంబంలో ఒక ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పని నిమిత్తం మాత్రమే కుక్గా పని చేయడానికి పంపిస్తున్నామని చెప్పేసి ఒక లక్ష డెబ్బై వేలు ఖర్చు పెట్టుకొని ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది హైదరాబాద్లోని ఏజెంట్ కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన మోసపోయారని చెప్పేసి అక్కడ ఎడారిలో వదిలిపెట్టారని ఒంటలు కాయడానికి కాపలాగా పెట్టారని చెప్పేసి అక్కడ తగడానికి నీళ్ళు కూడా లేవు తిండి తినడానికి తిండి కూడా లేదు చాలా అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి తెలియజేశారు వాళ్ళ అబ్బాయిని తీసుకుని ఏ విధంగా తీసుకొచ్చి మాకు అప్పగించాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు దీనిపై మరి జిల్లా కలెక్టర్ గారికి నివేదించి ఇండియన్ అంబాసీ ద్వారా వాళ్ళ అభ్యంతి తీసుకొస్తామని చెప్పేసి